Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ప్రజెంట్ అయితే ఇది మనకి సేలింగ్ అయితే రావడం జరిగింది. two sixty seven square యార్డ్స్తో, forty into sixty సైజెస్తో, G plus one పెంట్ హౌస్తో మనకైతే అవైలబుల్గా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో two B H K, one B H K రెండు పోర్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో one B H K portions మూడు ఉంటాయి. పెంట్ హౌస్లో one B H K portions రెండు అయితే ఉంటాయి. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. మొత్తం ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఇది బిల్డర్ది కాదు, ఓనర్ కన్స్ట్రక్షన్ హౌస్. మంచిగా అయితే కట్టించాడు. మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి ఎనభై వేల వరకు వస్తుందండి. ఎనభై వేల వరకు per month eighty thousand rent అయితే వస్తుందండి. అట్ హస్తినపురం సెంట్రల్ అయితే ఉంటుందండి. ఇది హస్తినపురం సెంట్రల్లో ఉంటుంది. Five hundred meters to bus స్టాప్కి దగ్గరలో, two kilometers distance to L B Nagar metro స్టేషన్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా మంచిగా అయితే వస్తుంది. వెరీ ప్రైమ్ లొకేషన్లో ఇది మనకైతే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి టూ సిఆర్ థర్టీ ల్యాక్స్, రెండు కోట్ల ముప్పై లక్షలు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైతే rentalproperties కోసం చూస్తున్నారో ఈ యొక్క వీడియోని చూసి పూర్తిగా మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలని కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్ అన్నది ఒకటి ఉంటుంది. అక్కడ కూడా మీ యొక్క personal Telugu, Hindi, English, whatever it may be, మీరైతే అక్కడ కామెంట్ అయితే చేయొచ్చు. ఇది మరోసారి చెప్తున్నాను, రెండు వందల అరవై ఏడు గజాలతో, నార్త్ ఫేసింగ్తో, నెలకి ఎనభై వేల రెంట్తో, రెండు కోట్ల ముప్పై లక్షలతో మనకైతే అవైలబుల్గా ఉంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్స్ మాత్రమే.